ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమి, అలాగే వ్యాస పౌర్ణమి అని పిలుస్తారు. ఇటువంటి పరమ పవిత్రమైన రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, శరీరానికి అంటిన పాపాలన్నీ తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. మన దేహానికి తెలియని దివ్యశక్తి వస్తుంది. మరి ఎంతో విశిష్టమైన ఈ గురు పౌర్ణమి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చెయ్యాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వ్యాస పూర్ణిమ పర్వదినాన్ని ఆదిలో జగద్గురువైన శంకరాచార్యులు ఏర్పాటు చేశారని చెబుతూ ఉంటారు. ఈ రోజు చేసే పూజ ఎంతో విశేషమైనది. ఈరోజు గురువును పూజించాలి. కొత్త అంగవస్త్రాన్ని భూమిపై పరిచి దానిపైన బియ్యం పోసి ఆ బియ్యంపై నిమ్మకాయ ఉంచాలి. ఈరోజు ఇలా చేస్తే ఆది శంకరులు అలాగే ఆయన నలుగురు శిష్యులు వచ్చి వాటిని అందుకుంటారని ఒక విశ్వాసం. పూజ పూర్తయ్యాక ఆ బియ్యాన్ని తలో పిడుకులు తీసుకువెళ్లి తమ ఇళ్లల్లో ఉన్న బియ్యంలో కలుపుకుంటారు. ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు మునిశ్రేష్ఠుడైన వ్యాస మహాముని జన్మదినం. అందుకే ఆ మహానుభావుడి జన్మదినం మానవ చరిత్రలోనే అది ఒక అపూర్వమైన ఆధ్యాత్మిక పరమైన మహాపర్వదినంగా విరాజిల్లుతుంది. అసలు ఆషాఢ శుద్ధ పౌర్ణమి యొక్క విశిష్టతను తెలిపే ఈ పురాణ కథను వింటే చాలు, సకల పాపాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఈ కథ బ్రహ్మాండ పురాణంలోనిది. ఒకానొకసారి నారదుడు వైశంపాయనుడికి గురు పౌర్ణమి విశిష్టతను ఇలా వివరిస్తాడు. పూర్వం వారణాసిలో వేదనిధి, వేదవతి అనే బీద దంపతులు నివాసం ఉండేవారు. వారు ఎల్లప్పుడూ ఆధ్యాత్మిక చింతన, భక్తి, జ్ఞానం కలిగి జీవనాన్ని సాగించారు. కానీ ఆ దంపతులకు సంతానం మాత్రం కలగలేదు. ఎన్ని నోములు నోచినా, ఎన్ని వ్రతాలు ఆచరించినా ఫలితం లేకుండా పోయింది. ఇదే సమయంలో వారణాసిలో ఉండే వ్యాస భగవానుడు రోజూ మధ్యాహ్న సమయంలో రహస్యంగా గంగానదికి స్నానానికి వస్తూ ఉంటారని తెలుసుకున్న వేదనిధి ఎలా అయినా సరే ఆయన్ని దర్శించుకోవాలని భావించాడు. ఆ రోజు నుంచి వేదవ్యాసుడి కోసం 1000 కళ్ళతో వెతకడం ప్రారంభించాడు వేదనిధి. ఈ నేపథ్యంలో ఒకరోజు భిక్షువు రూపంలో చేతిలో దండం, కమండలం ధరించిన ఒక వ్యక్తిని చూశాడు వేదనిధి. వెంటనే అతని పాదాలపై పడి నమస్కారం చేశాడు. ఆ భిక్షువు మాత్రం కసురుకున్నా సరే పట్టిన పాదాలను మాత్రం విడవకుండా ఇలా పలికాడు. మహానుభావా, తమరు సాక్షాత్తు వ్యాస భగవాన్లే అని నేను గ్రహించాను. కాబట్టి మిమ్మల్ని శరణు పొందగోరుతున్నాను అని పలికాడు.
ఆ మాటలకు కంగుతిన్న ఆ సన్యాసి గంగానది ఒడ్డున నాలుగు దిక్కులా చూస్తూ ఎవరైనా తన్ను చూస్తున్నారేమో అని పరికరించాడు. వెంటనే వేదనిధిని ఆప్యాయంగా పైకి లేపి ఏమి కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు వేదనిధి, స్వామి, రేపు మా తండ్రిగారి పితృకార్యం, దానికి తమరు అతిథిగా మా ఇంటికి తప్పకుండా విచ్చేయాలి అని వేడుకున్నాడు. వేదనిధి ఆహ్వానాన్ని మన్నించి వ్యాస భగవానుడు అంగీకరించాడు. దీంతో సంతోషంగా ఇంటికి చేరుకున్న వేదనిధి తన సతీమణితో గంగానదీ తీరంలో జరిగిన వృత్తాంతమంతా కూడా వివరించాడు. ఇక ఇచ్చిన మాట ప్రకారం మర్నాడు ఉదయమే వారి ఇంటికి విచ్చేసిన వ్యాస భగవానుణ్ణి ఆ దంపతులు సాదరంగా లోపలికి ఆహ్వానించి అతిథి సత్కార్యాలు చేసి పూజించారు. తరువాత దేవతార్చనకు తులసి దళాలు, పువ్వులు సిద్ధం చేసి విధులను విధి విధానంగా నిర్వహించి తరువాత వ్యాస భగవానుడికి సాష్టాంగ నమస్కారం చేశారు. వారి ఆతిథ్యానికి సంతుష్టుడైన వ్యాస భగవానుడు వారిని ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు వారు, స్వామి, ఎన్నో నోములు వ్రతాలు చేశాము, అయినా మాకు సంతానం కలగలేదు. మాకు సంతానం కలిగేలా వరాన్ని ప్రసాదించండి అని వేడుకున్నారు ఆ దంపతులు. వారు కోరుకున్న వరాన్ని అనుగ్రహించిన మహర్షి త్వరలోనే తేజోవంతుడు, ఐశ్వర్యవంతులైన 10 మంది పుత్రులు జన్మిస్తారని ఆశీర్వదించాడు. అలా ఆశీర్వదించి తిరుగు ప్రయాణమవుతున్న వ్యాస భగవానుడితో, ఓ ప్రభు, తిరిగి మీ దర్శన భాగ్యం మాకెప్పుడు కలుగుతుంది అని ప్రశ్నించాడు వేదనిధి. దానికి వ్యాసుడు ఇలా పలికాడు. ఓ ఆదర్శ దంపతులారా, నన్ను మళ్ళీ మళ్ళీ దర్శించాలని మీకు కోరికగా ఉన్నదని నాకు అర్థమవుతుంది. నేను చెప్పేది శ్రద్ధగా వినండి. ఏదైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా మన వేద వేదాంగాల యొక్క రహస్యాలను, ఇతిహాసాల యొక్క అర్థాలను ఉపదేశిస్తూ ఉంటారో అలాంటి వ్యక్తి నా స్వరూపంగా, అంటే వ్యాసుడి రూపంగా భావించి పూజించండి. అలాంటి గురువుల్లో నేనెల్లప్పుడూ ఉంటాను. నా అనుగ్రహం లేనిదే గురువులు ఏ విషయాన్ని చెప్పలేరు. అలాంటి గురువులను ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు పూజించండి అంటాడు. అప్పుడు వేదనిధి వ్యాసుణ్ణి మళ్ళీ ఇలా ప్రశ్నించాడు. మహాత్మా, తమను ఎప్పుడు ఎలా పూజించాలో సెలవీయండి అని కోరతాడు. దానికి వ్యాస భగవానుడు, ఓ బ్రాహ్మణోత్తమా, నేను జన్మించిన ఆషాఢ శుద్ధ పూర్ణిమ ఈరోజు గురువులను శ్రద్ధాభక్తులతో పూజిస్తే నన్ను పూజించినట్లే అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తరువాత వేదనిధి వేదవతికి సంతానం కలుగుతుంది. వారు సుఖ సంతోషాలతో జీవించి అంత్యంలో విష్ణులోకాన్ని చేరుకున్నారు. ఇది బ్రహ్మాండ పురాణంలోని ఒక విశిష్టమైన కథ. బ్రహ్మాండ పురాణంలోని గురు పౌర్ణమి విశిష్టతను తెలిపే ఒక కథ. ఇక ఈరోజు స్నానం చేసే నీటిలో గులాబీ రేకులు లేదా వేపాకులు వేసుకుని స్నానం చేస్తే చాలు, సకల దోషాలు తొలగిపోతాయి. ఈరోజు ఇలా చేస్తే మానసిక బలం పెరుగుతుంది. మన శరీరానికి ఉన్న పాపాలన్నీ తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. నకారాత్మక శక్తులు తొలగి దైవిక శక్తులు మనల్ని, మన ఇంటిని కాపాడతాయి. దేన్నైనా సాధించే ధైర్యం వస్తుంది. ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఈరోజు వ్యాసుణ్ణి పూజించే వారికి అష్టైశ్వర్యాలు చేకూరతాయని ఒక నమ్మకం. గురువును బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా అంటే త్రిమూర్తుల స్వరూపంగా పూజించే సంస్కృతి మనది. గురువులో గురు అంటే అంధకారం, చీకటి అని అర్థం. రు అంటే తొలగించడం, నిర్మూలించడం అని అర్థం. అజ్ఞాన అంధకారాలను తొలగించే గురువు సాక్షాత్తు బ్రహ్మ అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. ఆదియోగి ఆది గురువైన మహాశివుడు ఆషాఢ పౌర్ణమి రోజు సప్త ఋషులకు జ్ఞానబోధ చేశాడని శివపురాణం తెలియజేస్తుంది. మరి ఎంతో విశిష్టత కలిగి ఉన్న ఈ గురు పౌర్ణమి రోజున ఏ ఆకు తింటే ఒక నిమిషంలో మీ దరిద్రం తొలగి లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆషాఢ పౌర్ణమి రోజునే దత్తాత్రేయుడు తన శిష్యులకు జ్ఞానబోధ చేసిన రోజుగా దత్త చరిత్ర తెలియజేస్తుంది. మన తెలుగు నెలల్లో ఆషాఢ మాసానికి ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. పూర్వాషాఢ నక్షత్రంతో కూడిన పౌర్ణమి ఉన్న నెల ఈ ఆషాఢ మాసం. ఇది తెలుగు సంవత్సరంలో నాలుగో మాసం. దీన్నే శూన్యమాసము అని కూడా పిలుస్తారు. వర్ష ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది. పౌర్ణమి రోజు చంద్రుడు ఉత్తరాషాఢ, పూర్వాషాఢ నక్షత్రాల సమీపంలోకి వచ్చే నెల ఈ ఆషాఢ మాసం. అలాగే ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి సూర్యుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. దాంతో దక్షిణాయనం మొదలవుతుంది. ఏ వ్యక్తికైనా మొదటి గురువు తల్లి, ఆ తరువాత మనకు జ్ఞానాన్ని అందించి ఏది మంచో ఏది చెడో చెప్పేవాడు గురువు. అలాంటి గురువును పూజించడం కోసం నిర్ణయించిన తిథి ఈ గురు పౌర్ణమి. గురువు అనే పదానికి అజ్ఞాన్ని నశింపచేసేవాడు అనే అర్థం వస్తుంది. అజ్ఞానమనే చీకట్లు తొలగించి మనలో జ్ఞానజ్యోతిని వెలిగించే మహోన్నత వ్యక్తి అంటే గురువే. గురువు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటూ భారతీయ సంస్కృతి గురువును త్రిమూర్తులతో పోల్చింది. ఎంతో పవిత్రమైన ఈ గురు పౌర్ణమి రోజు పూర్ణచంద్ర బలంతో చంద్రుడు ఉంటాడు. చంద్రుడు మనఃకారకుడు. పూర్ణచంద్ర బలంతో చంద్రుడు ఉన్నప్పుడు మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. ఈ సమయంలో సముద్రం ఆటుపోట్లకు గురవుతూ ఉంటుంది. అలాగే మన శరీరంలో ఉన్న నీటిపై కూడా ఈ ప్రభావం ఉంటుంది. అందువల్ల మనసు నిలకడ లేక పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. మన విజయాలకు కారణం మన ఆలోచనలే. ఇలా పౌర్ణమి రోజు అంటే ఆషాఢ పౌర్ణమి రోజు మనసు పరిపరి విధాలుగా పోకుండా నిలకడగా ఉండడం కోసం చిన్న పరిహారాన్ని పాటిస్తే విశేషమైన ఫలితం ఉంటుంది.
ఈ పరిహారాన్ని రాహుకాలంలో ఆచరించాలి. ఈ పౌర్ణమి ఏ వారం రోజు వస్తుందో ఆ రోజు రాహుకాలంలో ఈ పరిహారాన్ని పాటిస్తే మన కారకుడైన చంద్రుణ్ణి అదుపులో పెట్టి చక్కని ఆలోచనలతో విజయాలు అందేలా చేసుకోవచ్చు. ఆషాఢ పౌర్ణమి రోజు మన కారకుడైన చంద్రుడు ధనస్సు రాశిలో మకర రాశిలో సంచరిస్తూ ఉంటాడు. పౌర్ణమి రోజున అంటే ఆషాఢ పౌర్ణమి రోజున మన మనసు పరిపరి విధాలుగా మారకుండా నిలకడగా ఉండడం కోసం ఈ ఒక్క ఆకును తింటే చాలు, మీ మనసు నిలకడ చెంది మీకు మీ జీవితాన్ని మార్చుకోవడానికి గొప్ప గొప్ప ఆలోచనలు వస్తాయి. అంతేకాదు, మీరు వెంటనే చక్కని శుభవార్త వింటారు. ఈ ఆకును ఈ గురు పౌర్ణమి రోజున వచ్చే రాహుకాలంలో తినాలి.
ఈ ఏడాది గురు పౌర్ణమి జూలై 10న వచ్చింది. గురువారంతో కలిసి వచ్చింది. గురువారం గురు పౌర్ణమి రావడం వల్ల ఈ రోజుకు మరింత విశేషత పెరిగింది. ఇక పూర్ణిమ తిథి జూలై 10వ తేదీ ఉదయం 1:36 మొదలై జూలై 11వ తేదీ తెల్లవారుజామున 2:06 ముగుస్తుంది. పౌర్ణమి అమావాస్య తిథులయందు చంద్రుడు ఉన్న సమయాన్ని పరిగణలోకి తీసుకుంటాము కాబట్టి ఈ గురువారం రోజు పూర్ణిమ తిథి ఉంది కాబట్టి ఈ గురువారమే గురు పౌర్ణమి. ఇక రాహుకాలం వచ్చేసి జూలై 10వ తేదీ మధ్యాహ్నం 1:30 మొదలై మధ్యాహ్నం 3 గంటల వరకు ఉంది.
ఈ గంటన్నర సమయంలో మీరు ఈ ఆకును తింటే చంద్రుడి చెడు ప్రభావం మనసుపై పడకుండా ఉంటుంది. అంతేకాదు, ఈ ఆకు తినడం వల్ల మీ జ్ఞాపక శక్తి కూడా అభివృద్ధి చెందుతుంది. ఆరోగ్యపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. గురు పౌర్ణమి రోజున రాహుకాలంలో లేదా రాహుకాలం ప్రారంభం కాకముందే ఈ ఒక్క ఆకును తెచ్చుకోండి. అదేంటి అంటే తమలపాకు. దానిపై ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి ఆ ఆకును శివుడి పటం ముందు ఉంచండి. గురు పౌర్ణమి రోజున ఉదయాన్నే దీపారాధన చేస్తూ ఉంటారు కాబట్టి ఈ ఆకును బెల్లాన్ని శివుడి పటం ముందు ఉంచి పూజ చేసి రాహుకాలంలో ఈ ఆకును బెల్లాన్ని తినండి. ఇలా ఇవి కలిపి తినడం వల్ల శరీరం ఉత్తేజం చెందుతుంది. అంతేకాదు, తమలపాకు తింటే ఆరోగ్య సమస్యలు కూడా పటాపంచలవుతాయి. జ్ఞాపక శక్తి వృద్ధి చెందుతుంది. గురు పౌర్ణమి రోజున ఈ తమలపాకు బెల్లంతో పాటు ఇంకొక పదార్థం కూడా తింటే చంద్రుడి చెడు ప్రభావం నుంచి బయటపడవచ్చు. ఆషాఢ పౌర్ణమి జూలై 21 ఆదివారం రోజు కాబట్టి ఆదివారం ఉదయం 3 స్పూన్ల శనగలు, 3 స్పూన్ల నల్ల నువ్వులు ఈ రెండూ కలిపి నీటిలో నానబెట్టండి. ఇక ఈరోజు సాయంత్రం రాహుకాలంలో అంటే ఆదివారం రాహుకాలం గంటన్నర సమయం ఉంది.
ఈ గంటల సమయంలో నానబెట్టిన శనగలు, నల్ల నువ్వులపైన 4 లేదా 5 చుక్కల తేనె కలుపుకుని తినండి. ఈ విధంగా ఎవరైతే ఆషాఢ పౌర్ణమి రోజు రాహుకాలంలో తింటారో అలాంటి వారి మనసు సక్రమంగా పనిచేస్తుంది. మంచి ఆలోచనలు వస్తాయి. అద్భుత నిర్ణయాలు తీసుకోవడానికి ఇది ఎంతగానో సహకరిస్తుంది. మీ ఆలోచనలే మీ విజయానికి కారణం. ఆషాఢ పౌర్ణమి రోజు ఇలా తింటే ఎంతో అదృష్టంగా భావిస్తారు.
రాహుకాలం వచ్చేసి జూలై 10వ తేదీ మధ్యాహ్నం 1:30 మొదలై మధ్యాహ్నం 3 గంటల వరకు ఉంది.
ఈ గంటల సమయంలో నానబెట్టిన శనగలు, నల్ల నువ్వులు 4 లేదా 5 చుక్కలు తేనె కలిపి తింటే ఎంతో మంచిది. ఇలా చేస్తే మనసుకు శక్తిని ఇచ్చి మంచి ఆలోచనలు వస్తాయి. ఆషాఢ పౌర్ణమి రోజు ప్రతి సంవత్సరం ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. అలాగే ఈరోజు రాత్రి అంటే రాత్రి సమయంలో పౌర్ణమి గడియల్లో ఒక గ్లాసు పాలు తీసుకోండి. అందులో బెల్లం వెయ్యండి. అలాగే 5 లేదా 6 యాలకులు దంచి అందులో వెయ్యండి. ఆ గ్లాసు లేదా గిన్నెను చంద్రకిరణాలు పడే చోట ఉంచండి. అప్పుడు ఓం క్లీం లం శ్రీ సాయి సుఖప్రదాయినే నమః, ఓం క్లీం లం శ్రీ సాయి సుఖప్రదాయినే నమః అనే మంత్రాన్ని జపించి ఆ తర్వాత ఆ గ్లాసులోని లేదా గిన్నెలో ఉన్న పాలను తాగండి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి అద్భుతమైన శక్తి వస్తుంది. వారి శరీరంలో నూతన ఉత్తేజం కలుగుతుంది. అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. ఈరోజు ఎవరైతే సూర్యోదయం వేళ ఉపవాసాన్ని ప్రారంభించి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం అయ్యాక ఉపవాసాన్ని ముగించి ఆహారాన్ని స్వీకరిస్తారు, అటువంటి వారి పాపాలన్నీ అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఈరోజు సాయంత్రం 6 గంటల సమయంలో ఎవరైతే పూజా మందిరంలో ఆవు నేతితో దీపారాధన చేస్తారో అటువంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఈరోజు సాయిబాబా గుడిలో అభిషేకం జరుగుతూ ఉంటే ఒక్కసారి చూసినా చాలు, మీకున్న బాధలు తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, ఆదాయం లేక ఇబ్బందులు పడుతూ ఉండేవారు గురుపౌర్ణమి రోజు శనగలు తీసుకుని వాటిని దండలా కట్టి ఆ దండను దత్తాత్రేయుల వారి మెడలో వేయండి. ఇలా చేస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ గురు పౌర్ణమి రోజు ఇంట్లో పిల్లలు దక్షిణామూర్తి పటం ముందు తెల్లటి పుష్పాలు ఉంచండి. తరువాత పటికీ బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే దక్షిణామూర్తి అనుగ్రహం వల్ల మీరు చదివే విద్యలలో తిరుగులేని విజయాన్ని సాధిస్తారు.
ఈ ఆషాఢ పౌర్ణమి రోజు పెళ్లి కాక ఆటంకాలు ఎదురవుతూ ఉన్నా పెళ్లి కావడం లేదు అని బాధపడేవారు, సంబంధాలు చేతి వరకు వచ్చి జారిపోతూ ఉంటే ఈరోజు బియ్యపిండిలో కొద్దిగా నీరు కలిపి ఒక కోకిల వచ్చేలా చేసి ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు పటికీ బెల్లం నైవేద్యంగా పెట్టి ఆ కోకిలకు నమస్కారం చేస్తే అమ్మవారి అనుగ్రహం వల్ల త్వరలో అన్ని ఆటంకాలు తొలగి వివాహం జరుగుతుంది. దీన్నే కోకిల వ్రతము అని పిలుస్తారు. ఈ ఆషాఢ పౌర్ణమి రోజు శివుడు ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. శివుడు ధ్యానంలో ఉన్నటువంటి ఫోటోను లేదా చిన్న విగ్రహాన్నో మీ పూజా మందిరంలో ఉంచి తెల్లని పుష్పాలతో పూజించండి. ఇలా చేస్తే చాలు, ఆ మహాశివుడి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు అంటే గురు పౌర్ణమి రోజు తప్పకుండా ఈ పనులను ఆచరించాలి. ఈ ఆషాఢ పౌర్ణమి రోజు కొన్ని పనులు చేస్తే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి సులభంగా ప్రసన్నం అవుతుంది. దీనికోసం ఒక కుండలో మంచినీటిని తీసుకుని రావి చెట్టు వద్దకు వెళ్ళి ఆ నీటిని పోయండి. ఇలా చేస్తే చాలు, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఈ ఆషాఢ పౌర్ణమి రోజు సాయంత్ర వేళలో భార్యాభర్తలు కలిసి చంద్రుణ్ణి దర్శించుకుని ఆ చంద్రుణ్ణి పూజించండి. ఇలా చేస్తే దాంపత్య జీవితంలో ఆటంకాలు తొలగిపోతాయి. ఇక ఆషాఢ పౌర్ణమి సాయంత్ర సమయంలో తులసి మొక్క ముందు స్వచ్ఛమైన ఆవునేతితో దీపాన్ని వెలిగిస్తే అదృష్టం కలుగుతుంది. ఇక ఈ ఆషాఢ పౌర్ణమి రోజు ఈ పనులను అస్సలు చేయకండి. చేస్తే దరిద్రం కలుగుతుంది. అవి ఏంటి అంటే, ఆషాఢ పౌర్ణమి రోజు దానం చేయడం ఎంతో శ్రేయస్కరం. అయితే ఈరోజు ఇంటికి వచ్చిన బిచ్చగాళ్లను ఖాళీ చేతులతో అస్సలు పంపించకండి. హిందూ మతంలో దాతృత్వానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. దీన్ని గ్రంథాల్లో కూడా ప్రస్తావించారు. ఈ రోజుల్లో పేదలకు లేదా అవసరం ఉన్నవారికి వస్తువులు దానం చేస్తే చాలు, మీకు రెట్టింపు పుణ్యం కలుగుతుంది. ఈరోజు ఇంటికి వచ్చే వ్యక్తికి ఏదైనా చిన్నదైనా దానం చేయండి. ఈ ఆషాఢ పౌర్ణమి రోజున వృద్ధులను లేదా స్త్రీలను పొరపాటున కూడా అవమానించకండి. వాస్తవానికి గురు పౌర్ణమి పెద్దలను గౌరవించాలని మీకు బోధిస్తుంది. ఈరోజు పెద్దలను అవమానించే వైఖరి మీకు ఉంటే సాధారణ జీవితంలో ఈ చర్యలు హానికరాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ గురు పౌర్ణమి రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి ఆ త్రిమూర్తుల అనుగ్రహాన్ని పొందండి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.